ఈ స్కూటీ అయితే చిన్నారు బాబు తీసుకున్నాడు.
బావ ఇదే బావ, ఈరోజు ఇక్కడే వంట చేద్దాము. నీకు నచ్చిందా లేదా?
కొన్ని అయితే ఉన్నాయి, మసాలా సరిపోతుందో లేదా అని చెప్పి చిన్న డౌట్ అయితే ఉంది.
కూర తయారవుతుందా, ఫ్రై తయారవుతుందా?
ఏమరు నాకు డౌట్ కొడుతుంది అట్లానే. లెమన్ కూడాను లైట్ లైట్గా పిండుదాం, అప్పుడు బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు గమనిస్తుండొచ్చు, భయంకరమైన వర్షం అయితే పడుతుంది మా ఊర్లోని. గత 2-3 రోజుల నుంచి వర్షం అయితే లేదు, మళ్ళీ స్టార్ట్ అయింది. ఈరోజు మేమేమనుకున్నాం అంటే ఒక మంచి కాలువ ప్రాంతంలో వెళ్ళి మన వాళ్ళకి కౌజు పిట్టలు ఫ్రై చేసి చూపిద్దాం, ఈ క్లైమేట్ కూడా కొద్దిగా మబ్బుగుంది కదా అని చెప్పి. కానీ అంతలోపే పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇట్లాంటి వర్షంలో కూడాను బాగానే ఉంటుంది ఈ వంట అయితే, ఇంట్లోనే తయారు చేసేద్దాం, ఎందుకంటే మనం బయటికి వెళ్ళలేని పరిస్థితి ఇప్పుడు ఉంది కాబట్టి.
అవును.
మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం ఈ వీడియో అనేది. మీకు నచ్చితే మాత్రం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అంతకంటే ముందు మనం ఏం చేద్దామంటే ఈ Quail Birds అయితే తీసుకుందాం. మనకు ఇక్కడ నుంచి ఎంత దూరం రాజు?
ఇక్కడ నుంచి ఒక 36 కిలోమీటర్ దగ్గర ఉంటుంది బావ.
36 అట్లా ఉంటుంది కదా.
ఉంటుంది.
తామరపల్లి అని చెప్పి మీకు తెలిసే ఉంటుంది, విజయనగరం డిస్ట్రిక్ట్లో అనమాట.
అవును, దారి పక్కనే.
విజయనగరం వెళ్తున్నప్పుడు తామరపల్లి అనే జంక్షన్ ఉంటుంది, అక్కడైతే దొరుకుతుంటాయి. అక్కడికి వెళ్ళి మనం అయితే తీసుకుందాం. మన వాళ్ళు చాలా మంది కామెంట్స్ అయితే పెడతారు ఈ వీడియోని పూర్తిగా చూడకుండా, అడవుల నుంచి తీసుకున్నారు కదా అంటే మీరు వేటా చేశారు కదా అని చెప్పి.
వేటాడిది.
అట్లాంటి అయితే చేయట్లేదు. సిటీలలో ఉన్న వాళ్ళకి మన వాళ్ళకి తెలిసే ఉంటుంది బ్రాయిలర్ ఫార్మ్స్ ఎట్లా ఉంటాయో, ఈ Quail Birds కూడా ఫార్మ్స్ ఎట్లా ఉంటాయి అని చెప్పి. అక్కడికి వెళ్ళి అయితే మనం తీసుకుందాం. మన గణేష్న మన లక్ష్మణ్ తమ్ముడికి అయితే పంపిద్దాం అనుకుంటున్నాం. ఈ లోయ నుంచి పొగ మంచి అయితే స్టార్ట్ అయింది. ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది, మొత్తం కమ్ముకుని పోతుంది, అడవి అంతా కూడా కనిపించకుండా
ఫ్రెండ్స్, మా ఊర్లో వర్షం పడి తగ్గిందనమాట. ఈ టైంలో మా ఊరు ఏ విధంగా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తున్నారండి. మన వాళ్ళు అయితే నడుచుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతున్నారు.
మొత్తం కూడా బురద బురదగా ఉంటుంది. ఇప్పుడు ఈ సీసీ రోడ్లు అనేది వచ్చింది కాబట్టి బాగానుంది.
అవును.
చూడండి, ఇదిగో పెంకుటిల్లులు. తర్వాత ఇది మా యొక్క బామర్ది వాళ్ళది, కొత్తగా ఇది నేసారు. ఈ పెంకులు అన్నీ కూడాను మా మాయవాళ్ళు అయితే ఉంటారు లోపల, ఏదో వంటకం అయితే తయారు చేస్తుంటాడు.
వంటలు అవన్నీ చేస్తుంటారు. ఇది వంటగదిలా కట్టుకున్నారు ఇంట్లోపల. ఇది వంట చేయడానికి అవ్వదు కదా మళ్ళీ.
మామ ఎన్నిక మామ ఎన్నికి తింటారు
ఎన్ని కవర్జిందరు
జావా పుల. నా జావా పుల మా యొక్క కొండ భాషలోనే జావా అంటే అన్నం అని చెప్పి, పుల అంటే కూర అని అర్థం.
అది అన్నం కూర. అది
అలా ఇక్కడ నా వెహికల్ అయితే మొత్తం తడిసిపోతుంది. మన రాజున మన లక్ష్మణ్ తమ్ముడు బైక్స్ అయితే అక్కడ లోపల పెట్టేసారు చూడండి.
స్నానం చేయించారు.
ఎంత స్వార్థం అంటే మనకి, వాళ్ళదైతే తడవకూడదు, నాది మాత్రం తడిసిపోవాలా.
స్వార్థం కాదు, ఇక్కడ పెట్టేసి మనం ఈ పనులన్నీ చేసే లోపు అయిపోయింది.
అదే మనం ఏం చేద్దామంటే చిన్నర బావులు ఇంటికైతే వెళ్దాము. అక్కడ చిన్న ప్లేస్ అయితే ఉంది పక్కన, అక్కడ ఈ కార్యక్రమం అంతా కూడా చేద్దాం, బాగుంటుంది.
కరకరలాడే కౌజు పిట్టలు ఫ్రై చేద్దాం.
బావ ఇది నీ స్కూటే కదా?
నాదే బామర్ది.
ఈ స్కూటీ అయితే చిన్నర బావ తీసుకున్నాడు. ఒక 2-3 సార్లు పడ్డాడు, మామూలు పడడం కాదనమాట. మొత్తం మచ్చలైతే అయిపోయి ఈ కాలు తర్వాత ఈ చెయ్యి అంతా కూడాను రాసుకుని పోయింది.
దెబ్బలు తగలాయి గట్టిగానే.
అక్కడ నుంచి భయపడి అసలు బండిని ముట్టుకోవట్లేదు. ఈ కవర్ అనేది ఇట్లానే ఉంటుంది, ఇది అంతా కూడా ఇది చూసారా చిరిగిపోతుంది తప్ప దాన్ని అసలు టచ్ చేయట్లేదు. బావ భయపడుతున్నాడు. ఎందుకు బావ అంత భయపడుతున్నావు?
పడిపోయాను కదా బామర్ది.
ఆ భయం అనేది కాదు, పడిపోయినప్పుడు భయం అనేది పోతుంది కదా.
అది అట్లానే అవుతుంది మరి, మేము ఎన్నిసార్లు పడలేదు. మనం వంట చేసి మామిడి చెట్టు కూడా ఎలా కనిపిస్తుంది చూడండి, మొత్తం కూడా వర్షంతో తడిసిపోయి ఆ చాపర ఎంత కూడా ఇలా కనిపిస్తుంది. కొన్ని పశువులు అయితే ఇంకా ఆ గడ్డి అయితే మేస్తూనే ఉన్నాయి.
బావ ఇదే బావ, ఈరోజు ఇక్కడే వంట చేద్దాము. నీకు నచ్చిందా లేదా?
బాగానే ఉందబ్బా, చాలా క్లీన్గా ఉంది, క్లీన్ అండ్ గ్రీన్, స్వచ్ఛ భారత్లో ఉంది ఇది.
బాగానే ఉందా?
ఈ పొయ్యి కూడా చూసారా, చాలా చక్కగా అలిగేసాడు బావ. ఈ పండ్లన్నీ కూడాను బాగా చేస్తుంటాడు.
మంచిగా ఉంటాయి కూర్చోడానికి.
మొత్తం తడిసిపోయాం కదరా.
పీటలు అయితే చూడు మంచిగా సెట్ చేసాడు చిన్నారావు.
కాదరా, మొత్తం తడిసిపోయాం కదరా బయట మాట్లాడుతూ మాట్లాడుతూ.
మరి
వేడిగా ఉందా లేదురా అది?
ఉంది బా.
లేదు, ఇప్పుడు పెట్టినట్టున్నారు.
లైట్ లైట్గా ఇది ఉంది.
ఈ వంట స్టార్ట్ చేసే ముందు ఈ కౌజు పెట్టెలు మేము ఎక్కడి నుండి తీసుకొచ్చామనేది చిన్న వీడియోలో అయితే చూడండి. గణేష్ లక్ష్మణ్ అయితే వెళ్ళి ఒక విజయనగరం నుండి అయితే తీసుకొచ్చారు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము షాప్కి వచ్చాము. ఇదిగో చూసారు కదా, ఇది విజయనగరంలో తీసుకుంటున్నాం. ఈ షాప్లో అయితే మేము వస్తాము. ఇక్కడైతే పిట్లు ఉన్నాయంట, తీసుకుంటాం ఇంకా పిట్లు. ఇదే చూసారు కదా, లక్ష్మణ నేను వచ్చాము. ఓకే, ఎన్ని?
12.
12? Okay okay. ఇప్పుడైతే ఈ పిట్టలు తీసుకున్న తర్వాత మీకు ఊరిలో కలుస్తాం.
ఫ్రెండ్స్ కౌజు పిట్టలు అయితే తీసుకున్నాము. ఒక పిట్ట ఏమో 70 రూపాయలు పడింది. ఇప్పుడు ఇంటికి వెళ్తే కలుద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడైతే ఉన్నాయి, గణేష్ వాళ్ళు వెళ్ళారు ఈ యొక్క కౌజు పెట్టెలు అయితే తీసుకొచ్చారు. వీటిని మేము స్కిన్లెస్ చేసాం కదా బా.
స్కిన్ లిస్ట్ చేస్తాం.
వీటిని అయితే ఇప్పుడు ఘాట్లు పెట్టేద్దాం. బావాలు ఏమంచి అక్కడ ఆ మసాలా అయితే కలిపేస్తారు. ఇంకెవరు వస్తారు నాతో ఇది ఘాట్లు పెట్టడానికి?
ఉండరు కదా మన వాళ్ళు, మన సురేష్ వాళ్ళు వీళ్ళందరూ చేస్తారు.
ఏది కత్తులు తీసురండి.
చిన్నబాబు గారు మనం ఏం చేద్దాం అంటే మసాలా కలుపుదాం బాగా. మనం మసాలాల కోసం ఇక్కడ కార్న్ ఫ్లోర్ అయితే తీసుకున్నాము.
సరే బామర్ది.
దీంట్లోనే కారము, పసుపు, ఉప్పు, మసాలాలన్నీ కలిపేద్దాం. ఏట్రా
అంటే చెస్ ఆడుతుంటారు కదా, చెస్ అంటాను సారీ, కేరం ఆడుతుంటారు కదా, అక్కడ పౌడర్లా ఉంది అది.
ఏట్రా చెస్ కూడాను ఇట్లా ఉంటుందా? పౌడర్ వేస్తారా?
లేదు బ్రో, కేరం కేరం.
కారం కలుపుదాం. ఈ కారం కూడాను మరీ ఎర్రగా అయితే ఉండదు, మామూలు కారం అనమాట. ఇంట్లో మనం వాడతాం కదా అట్లాంటి కారం ఇది. దీనికి తగ్గట్టు పసుపు, గరం మసాలా కలుపుతున్నాము, ధనియాల పొడి కూడా కలుపుతున్నాము, జీర పొడి కూడా కలుపుతున్నాము, మిరియాల పొడి లైట్గా, రుచికి తగ్గట్టుగా ఉప్పు. మీరైతే ఏ విధంగా వండుకుంటారు అనేది మాకు తెలియజేయండి. మాకు వీటి గురించి అంతగా తెలియదు, ఏదో తెలిసిన దాంట్లోనే ఇట్లా వంట అయితే తయారు చేస్తున్నాం. దీంతో పాటుగానే రుచికి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి ముద్ద కూడాను కలిపేసాం. తగినంత వంట నూనె కూడాను దీంట్లో కలుపుద్దాం. నిమ్మకాయ కూడాను పిండుదాం దీంట్లోని.
అది మెత్త కలిపేసే బా, ఈలోపు మేము ఇవి ఘాట్లు పెట్టేస్తాము.
ఇది అట్లా లడ్డూలో తయారైంది ఇది.
ఎన్ని కాదు కానీ బెల్లం పాకం పడతారు చూడు గట్టిగా.
ఓ ఎందరా టేస్ట్ చూసి చెప్పురా.
నీకు దండం గురు, తర్వాత అయిన తర్వాత వీటితో పడుతుంటాను నేను, ఇప్పుడు తిన్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న కౌజు పిట్టలకి మసాలా అయితే పూస్తున్నాను అనమాట. చూడండి కొన్ని అయితే పూస్తే మళ్ళీ అక్కడ ఉన్నాయి.
మీకు చూస్తుంటే కొద్దిగా భయంకరంగా అనిపించవచ్చు, మాకు అర్థమవుతుంది, కానీ తప్పదు. ఈ విధంగా తయారు చేయాలంటే ఇట్లాంటి వంటలు అయితే తప్పదు, ఇట్లానే ఉంటాయి. మరి కొన్ని అయితే ఉన్నాయి, మసాలా సరిపోతుందో లేదా అని చెప్పి చిన్న డౌట్ అయితే ఉంది.
ఫ్రెండ్స్ కొన్ని అయితే కాల్ చేశారు, కొన్ని నూనెలో పెడదాము.
చూసారా, ఇదిగో ఇలా తయారయ్యాయి. ఇది మా రాజు మొదట అక్కడ నూనెలోనే వేసింది, ఇది ఇట్లా తయారైంది.
ఫస్ట్ నూనె కొద్దిగా వేడిగా ఉండింది.
అందువల్ల ఇట్లా కొద్ది బ్లాక్ షెడ్లు వచ్చింది. రాజు అంటున్నాడు నాకు అది ఇవ్వండి బా, నాకు అదే ఇష్టం అంటున్నాడు, పట్టుబడ్డాడు.
అదే వండి నాకు, అదే వండి నాకు పెద్దగా ఉందనే బాగా నల్లబడిపోయింది అది.
సో అవునా, పెద్దగా ఉందనా?
మరి
చిన్నర బాబు అయితే ఏం మాట్లాడట్లేదు, తక్కువ మాట్లాడుతున్నాడు ఈ వీడియోలోని. ఇదిగో ఆ పళ్ళెం పట్టుకొని అట్లానే కూర్చుని ఉన్నాడు.
కూర్చున్నాడు
అది తీసిన వెంటనే దాంట్లో డిప్ చేస్తున్నాడు ఇట్లాగా, అంతే.
అంతే.
ఆ పాత్ర అయితే ఇచ్చాం బావకి ఈరోజు.
మన కొండ పైన ఉంటే ఇంకా బాగుండు కదా బా.
చాలా బాగుంది.
అంతే.
కానీ టైం అంతా దాటిపోయింది, వర్షం వచ్చింది, వెళ్ళలేకపోయాం.
ఆ టైంలో మనం వెళ్ళామంటే ఈ టైంకి వెళ్ళాల్సిందేమో మనం, ఇంకా ఒక గంట పట్టాల్సిందే.
అవును, అక్కడి నుంచి రావడానికి ఎట్లా చూసినా మనకు 10 గంటలు అయిపోతుంది. మా పిల్లి చూసారు ఎలా చూస్తుందో, వచ్చేస్తుంది ఇదిగో. రే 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 ఇంకా అవ్వలేదురా రే.
ఈరోజు ఊర్లో వంట చేస్తున్నాం కానీ కర్రలక్ష్మి జానగిరి రాలేదు బా.
ఈరోజు ఆబ్సెంట్ అయిపోయారు వాళ్ళు. ఈరోజు కోళ్ళు కూడా మంచిగా చూస్తున్నారా? సన్సెట్ కూడా ఇప్పుడిప్పుడే అవుతుంది చూసారా? సన్ అయితే ఇట్లా కనిపిస్తున్నాడు.
కొండ అంచున అలాగెళ్ళి నిలబడ్డాడు అక్కడ. కూర తయారవుతుందా, ఫ్రై తయారవుతుందా?
ఏమరు నాకు డౌట్ కొడుతుంది అట్లా అని. KFC తయారవుతుంది ఇక్కడ.
KFC fry లేదు ఏం లేదు, KFC వెళ్ళిపోయింది అది.
చూడండి ఇదిగో ఇలా తయారవుతుంది. మెల్లమెల్లగా ఉడుకుతున్నాయి ఇవి. ఇలా మెల్లమెల్లగా ఉడుకుతూనే కొద్దిగా మంచిగా బాయిల్ అవుతాయి అనమాట లోపలంతా కూడా.
అవును,
ఇది చూస్తుంటే మన మొదటి వీడియో గుర్తొస్తుంది రాజు.
గ్రిల్ మటన్ చేసింది.
మటన్తో మనం గ్రిల్ చేసింది కదా, కాల్చిన తర్వాత ఇలానే వచ్చింది చూడు అది కూడా.
అవునవును,
ఈ డస్ట్ లైట్ కింద ఉండిపోతుంది ఈ మసాలాలు ఇదిగో.
తీసే వస్తుందేమో.
ఇది తీస్తేనే అది కొద్దిగా మంచిగా బాయిల్ అవుతుంది, లేకుంటే మంచిగా అవట్లేదు.
అవును,
కానీ మంచిగా బాయిల్ అవుతున్నట్టున్నాయిరా ఇదిగో.
ఇది బాగుంది గురు.
ఫ్రెండ్స్ కౌజుపిట్ట గారకాయలు అయితే వేపు చేసుకున్నాం, ఇప్పుడు తింటాం. ఇంకా
బాగుంది తమ్ముడు,
మసాలాలు సరిపోయాయి.
సూపర్. ఇందా తిను, మీకు సరిపోతుంది లేదా?
అడుగుతుంది ఇవ్వట్లేదు అనేసి.
తినలేదేమో.
ఏది బ్రో
అదిరా ఒకేసారి నోట్లో పెట్టేసుకుంది బ్రో.
తెలివైనదా గురు?
మంచి కారంగా ఉంది కదా బామర్ది.
కారం కారంగా
అన్నా నీకు లేదు, నువ్వు వస్తావా రావా?
కాదా?
వస్తాం బ్రో, తినండి.
మరి రా మరి.
ఇది తింటున్నా కానీ కళ్ళు మాత్రం అక్కడే వెళ్తున్నాయిరా నాకు.
కాదురా, ఆడు తింటే ఏం తింటాడు అంటున్నావు? ఆడు తీసుకునేది ప్రతిదీ కూడా నువ్వు బుర్రకాయలు తీసుకుంటున్నాడు.
ఉన్నాయి, చాలా ఉన్నాయి. 13 బుర్రకాయలు ఉన్నాయిదా.
గారకాయలు అనుకున్నాను ఫస్ట్ తీసింది, మరి రెండోసారి కూడా అదే వచ్చింది. ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా తయారు చేస్తాం అనమాట. మేమైతే తిందామని చెప్పేసి బయటకు అయితే వస్తుంది చూడండి. ఇందాకైతే మీకు చూపించలేకపోయాం వర్షం వస్తున్నప్పుడు. ఇప్పుడైతే చూడండి వెనకాల క్లైమేట్ అంతా కూడా చాలా బాగుంది. ఇది ఇక్కడ తినడం కోసం అని చెప్పేసి ఉల్లిపాయల తర్వాత మంచి నిమ్మకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేయండి, తీసుకోరా, చాలానే ఉన్నాయి ఇక్కడ, తీసుకుంటారా తమ్ముడు, తీసుకుంటారా.
ఏ నీ తినవా ఏంటి? ఏది నా నల్ల బొగ్గు? ఏది ఏది నా మసి బొగ్గు?
అక్కడ ఏం దాచావు ఇందాక నుంచి అదే అడుగుతున్నావు.
ఏం మరి అది రాసి పెట్టారు కదా స్టార్టింగ్లో, ఇది రాజుకి అని
నేను రాయలేదు, నువ్వే అది అది అడిగావు.
అన్నాను.
నాకు అది కావాలి బావ అని చెప్పి ఎవరు అడిగారు బా చెప్పా.
అతనే అడిగాడు బామర్ది.
మరి లెమన్ కూడాను లైట్ లైట్గా పిండుదాం, అప్పుడు బాగుంటుంది. చూడండి మంచిగా ఇది బాయిల్ అయినట్టుంది. మరి తిన్న తర్వాత ఏ విధంగా ఉంటుందో చూద్దాం. నాకైతే నోరు ఊరిపోతుంది. బావా మొదలెట్లే నువ్వు ఫస్ట్, పెద్దోడివి. అంత గట్టిగా ఉందా?
గట్టిగానే ఉంది బామర్ది, గట్టిగా ఉడికింది.
అవునా?
అలా ఉండకూడదు.
అయ్యా దీని కండ ఎక్కడ ఉందిరా?
తిరిగింది.
బామర్ది టేస్ట్ మాత్రం తిరుగులేదు బామర్ది, చాలా బాగుంది.
సూపర్. మీలో చాలామంది తినే ఉంటారు ఇదంతా కూడాను. మేము ఇప్పుడు తింటున్నాం. మనం ఒకసారి ఏం చేసాం, అది గ్రిల్ చేసాం కదా.
గ్రిల్ చేసాం ఒకసారి, తినలేకపోయాం గురు.
అబ్బా అప్పుడు మామూలు టేస్ట్ అయితే లేదురా అబ్బా, తినలేకపోయాము. మేము ముగ్గురు ఉన్నాం, గణేష్ గాడు, నేను, రాజు, ముగ్గురమే తినలేకపోయాము. అప్పుడు టేస్ట్ మాత్రం సూపర్.
మనకు ఎప్పుడంటే అక్కడ ట్రీ హౌస్ చేసినప్పుడు అప్పుడు చేసుకొని తిన్నాము. భలే ఉండింది. మంచి ఆకలి మీద ఉండే ఆ రోజు కూడాను తినలేకపోయామైనా కదా.
ఈరోజు కూడాను టేస్ట్ మాత్రం సూపర్. ఎందుకంటే నాన్ వెజ్ అనగా ఇంకా దాంట్లో మనం పేరు పెట్టడానికి అయితే లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది.
మనం హోటల్లో వెళ్ళి కొనడం కూడా వేస్ట్ బామర్ది, అంత టేస్ట్ ఉంది.
మనం చేసి తినొచ్చు, కాకుంటే ఈ పిట్టలు కొద్దిగా ఎక్కువ పడతాయేమో. మనకి ఒకటి వచ్చి 70 రూపాయలు పడింది ఈ పిట్ట.
అదే కొన్ని ప్రాంతాలను బట్టి రేట్లు కూడా మారుతుంటాయి అవి.
అవును, మీ ప్రాంతాల్లో Quail Birds ఉంటాయి కదా ఈ ఫార్మ్స్, వాటిలో రేట్ ఎంత అనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి.
ఒక్కొక్క ప్రాంతంలో
ఈ బోన్స్ కూడా మరీ నాకు గట్టిగా లేవురా, మెత్తగా ఉన్నాను.
చాలా మెత్తగా ఉన్నాయి.
మెత్తగా ఉన్నాయి బామర్ది, తినవచ్చు.
ఈ బోన్స్ కూడా తినవచ్చు అలాగా.
నేల తల్లి అడిగేసింది గురించి. ఇంకా లక్ష్మణ్ తమ్ముడు అయితే మంచిగా తింటున్నాడు, మీరు గమనించి ఉంటారు.
మాట్లాడట్లే
మాట్లాడట్లేదు కానీ
ఆకలిస్తుంది, ఆకలిస్తుంది, బంద్గా తింటున్నాం.
కాదు,
తిని తిని
మా తమ్ముడు అయితే డిసెక్షన్ చేస్తున్నాడు, మొత్తం కంటంతా కూడా లాగేసి ఆ బోన్స్ని అట్లాగా పెట్టేశాడు.
మాట్లాడితే
తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టే తమ్ముడు.
వేడి వేడిగా వర్షం వచ్చిన తర్వాత చల్లగా ఉంది కదా, ఇలాంటి సాయంత్రం పూట తింటుంటే భలే అనిపిస్తుంది బా.
ఇంకా వర్షం పడుతుంటే ఇంకా బాగున్నాయేమో, కానీ మాకు ఇట్లాంటి క్లైమేట్ బాగా ఇష్టం. సన్సెట్ అయిన తర్వాత బాగుంటుంది ఈ క్లైమేట్ అంతా కూడాను.
మనకు టమాటా సాస్ ఉంటే ఇంకా బాగుండాల్సింది.
అవునరా, టమాటా సాస్ ఉంటే బాగుండాల్సింది రా అడవి.
దీనిపైన పూసి
మనకు లేదు మరి. ఇది ఉల్లిపాయలు తర్వాత నిమ్మకాయతో తినేస్తున్నాం. దీంట్లో నిజంగానే సాస్ ఉంటే బాగుండు, టమాటా సాసు, టమాటా కెచప్.
చికెన్కి నా దీనికి డిఫరెంట్ ఉంది బా.
డిఫరెన్స్ ఉంది. ఇదొక టేస్ట్, మనం తయారు చేసుకున్న గ్రిల్ చికెన్ కూడా అది ఒక వేరే టేస్ట్.
చికెన్ ఒక టేస్ట్ వేరు. అది మనం ఇంతకుముందు తయారు చేసుకున్నాం కదా, అది వేరే టేస్ట్, ఇది వేరే టేస్ట్. బాగుంది.
రెండోది స్టార్ట్ చేసింది ఇప్పుడు.
ఆల్ the best అందరికీ.
మంచిగా.
బాధ నువ్వు రెండోదేనా?
నాది రెండోది బాగుంది.
ఇది ఇప్పుడే స్టార్ట్ చేసాడు కాబట్టి ఇదే ఫస్ట్.
ఫస్ట్ ఇంకా
ఇది మా చిన్న బా నీది,
నాది రెండోది సగం అయిపోయింది బామర్ది.
ఇది నాది కూడా సగం అయిపోయింది.
ఎన్ని మిగిలి ఇక్కడ? 1 2 3 మిగిలి ఉన్నాయి.
ఒకటే
ఇది ఒకటి సగం, ఇది నాది.
నీదా?
ఇది నాది సగం.
నేను నాది అది.
ఏ నాది గురు.
తినేసేవు మొత్తం నువ్వు.
మీది కాదు, నువ్వు తినేసేవు.
నువ్వు మొత్తం తినేసేవరా? మళ్ళీ ఎక్కడ పెడతాడు కెమెరాడు?
అవును, ఇక్కడ నేను ఇది దీనిది ముక్క ఇది.
కాదు, నువ్వు
ఏ కాదురా, నువ్వు
కాదు
తినేసేవు,
తినేసేవురా.
తినేసేవు, తినేసాడు కదా.
అవునా?
తినేసేవు,
ఇది అన్యాయం.
కనిపించేయకండి రా.
అది కన్ఫ్యూజ్ కాదురా, నిజంగా తినేసావు నువ్వు.
అరే
అది కాదురా, తినలేదురా.
తినేసేవు, తినేసి కెమెరా అడిగా మరి.
ఓకే, ఆల్ the best రా. నేను ఇది తింటాను అయితే.
ఇది ఎవరిదో తెలీదు, నాది అంటాడు.
నాదేరా అది, నాదేరా. ఇదిగో లక్ష మంది పూర్తిగా ఉందిరా. ఇది సురేష్ అన్న దగ్గర నుంచి ఇది కూడా పూర్తిగా ఉంది చూసారా.
మరి ఇక్కడిది ఇది,
అది ఆల్రెడీ తినేసాడు అది.
ఇక్కడిది ఇది.
ఏదైతే అవనరా తినేసండి.
దీని కొవ్వు మాత్రం చాలా ఎక్కువ ఉంది బా.
కొవ్వు చాలా ఎక్కువ ఉంది తింటాం. ఇది ఆరోగ్యానికి మంచిది కాదురా బాబు. ఎక్కువ తింటే
తొందరగా పోతామా?
గుండె జబ్బులు వచ్చి ముందు మనమే స్వర్గస్థులు అయిపోతాం.
మన వీడియో చూసిన వాళ్ళందరూ తర్వాత వస్తారు, మన వాళ్ళు మనకి సాగనంపడానికి వస్తారు అప్పుడు. ఏంటన్నా ఎలా ఉంది ఈరోజు?
చాలా బాగుంది అన్న.
బాగుందా? ఏం గురుగారు బాగున్నారా? లక్ష్మణ్ గారు ఓకే తినండి సార్.
బాగుంది సార్.
దుమ్ములు తింటున్నాడు తమ్ముడు.
మాంసం ఉంది సార్, తినండి అది.
ఇదిగో అస్థి పంజరం చూడు, కింద చూడు, కూడబెట్టాను,
వావ్ సూపర్ డిష్ ఇచ్చేసారు నాకు సపరేట్ సపరేట్గా బామ్మర్ది.
శుభ్రం చేసేనాడు. మనం ఇక్కడ తింటున్నా కానీ వీడియోలు చూసే వాళ్ళకి మాత్రం నోరు ఊరిపోతుంటది కదా.
అవునవును, కామెంట్స్ కూడా పెడుతుంటారు కదా, మీరు తినడం కాదు కానీ మాకు నోరు ఊరించేస్తున్నారు, లాలాజలం పారుతుంటుంది మాకు నోట్లో అనేసి అంటుంటారు.
ఇప్పుడు వెళ్ళి మనం తినేస్తారే, అక్కడ దొరుకుతుంది వాళ్ళకి. మనకంటే దొరకదు, మన అడవి మనుషులు మనం ఎక్కడ దొరుకుతుంది.
మన అడవుల్లో దొరకదులే కానీ మన వెనక
30-40 కిలోమీటర్లు వెళ్ళాలి మళ్ళీ దొరకాలంటే.
విజయనగరం వెళ్ళాలి. అది గణేష్ బ్రో నీ డైలాగ్ అయిపోయిందా?
అయిపోయింది,
అయిపోయిందా? సూపర్.
తినడం బ్యాలెన్స్ ఇంకా
ఓకే
నువ్వు కళ్ళు మూసుకొని చెప్తావు కదా బ్రో డైలాగ్ చెప్పు ఒకసారి.
చెప్పు బ్రో.
వద్దు, ఇప్పుడు చెప్పకూడదు.
చెయ్యి భలే పెట్టావన్నా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ కౌజు పిట్టలతోనే ఈ విధంగా ఫ్రై అయితే తయారు చేసాము. మొదట మేము అనుకున్నది అయితే గ్రిల్ చేద్దాం అనుకున్నాం కదరా. ఇవి కూడాను టేస్ట్గా అయితే తీసుకుపోలేదు, సూపర్గా వచ్చాయి. ఈ వీడియోలో మీరు చూసే ఉంటారు. మీకు ఏ విధంగా అనిపించింది అనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చి ఉంటే ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking Channel సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు.
Bye friends.
గారికాయలు
గారు ఓకే ఫ్రెండ్స్.
చెప్పు ఫ్రెండ్స్.
కౌజు పిట్టల
ఫ్రెండ్స్, కౌజు పిట్టల యొక్క గారికాయలు అయితే మేము ఇలాగా
గారకాయలు ఫ్రెండ్స్ కా
అదే అదే ఫ్రెండ్స్ కా, ఫ్రెండ్స్ కా బటర్ చికెన్.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్
అదే అదే ఫ్రెండ్స్ కా బటర్ చికెన్.
ఆగా మాట్లాడించకు, ఇంకా మాట్లాడతాను.
One more shot please.
Okay ready.
Friends కా,
ఫ్రెండ్స్ నువ్వు కాను మారారు.
రోల్ అవుతుందా
ఫ్రెండ్స్ కా.
ఫ్రెండ్స్?
నువ్వు చెప్పకపోతే
కౌజు పిట్టలు చెప్తామంటే ఫ్రెండ్స్, కౌజు పిట్టల యొక్క గారికాయలు అయితే ఇలాగా మేము వండుకున్నాము.
నువ్వు కామ్ ఉండు సార్.
ఉండరాను
నువ్వు
లే మాట్లాడు,
ఫ్రెండ్స్ కౌజు పిట్టల నువ్వు అనకు సార్, నన్ను మాట్లాడండి.
మాట్లాడు మరి.
ఫ్రెండ్స్ కౌజు పిట్టల గారకాయలు.
కౌజు
ఫ్రెండ్స్ కౌజు పిట్ట గారకాయలు అయితే వేపు చేసుకున్నాం, ఇప్పుడు తింటాం. ఇంకా
తినండి.
తీసుకుంటారా తమ్ముడు?
తినండి.